సో అలా హీరో అయినప్పుడు ఇక్కడ టాపిక్లో ఈ ఏదైతే ఉందో సీతాదేవి ద్రౌపది గారి గురించి మాట్లాడు, ఆయన వాళ్ళ కించపరుస్తూ ఎక్కడ మాట్లాడలేదు.
హ్మ్. అవును. ఓకే.
సో మరి ఆయన కించపరచుతున్నప్పుడు ఎక్కడ మాట్లాడలేదు కదా. మరి ఆయన్ని మీద కేసులు చేసినప్పుడు మరి నిత్యం నా రాధా మనోహర్ దాస్ ఉండు, అసలు అతనికి నిజానికి పెద్దవాడి వయసులోనే కానీ అతనికి ఏమాత్రం ఇంగిత జ్ఞానం బుద్ధి లేదు.
హ్మ్. అవును. హ్మ్.
లలిత్, తర్వాత కరుణాకర్ సుగ్గున, కరాటే కళ్యాణి, ఈవిడ కొత్తగా ఆవిడ చౌదరి అని ఒక ఆవిడ వస్తుంది, ఆ మీడియాలో బాగా మాట్లాడుతుంది.
అవును.
సో పెద్దమ్మ తల్లి ఇష్యూ అప్పుడు కూడా ఆవిడ ఉంది, ఆవిడ ఛానల్లో బాగా చేస్తుంది.
అవును.
సో వీళ్ళందరూ పొలోమంటూ పూసేసుకొని తర్వాత అసలు వీళ్ళే వీళ్ళే కాపాడుతున్నారు హిందూ ధర్మాన్ని, వీళ్ళే పోషిస్తున్నారు, వీళ్ళే నడిపిస్తున్నారు అన్న రీతిలో అలా వీళ్ళకి అంటే నిత్యం వార్తల్లో ఉండాలని, లేదంటే ఫేమస్ అవ్వాలని, రకరకాల కారణాల చేత వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ ఏజుడు, ఇక అతని ఇంటర్వ్యూలు చూస్తే నేను అసలు మోస్ట్ ప్రాబబ్లీ అతని ఇంటర్వ్యూలు ఎప్పుడు చూడలే.
హ్మ్.
ఈ నాన్ వేసిన ఇష్యూ అయ్యేటప్పుడు సో నాకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని ఇష్యూస్లో నాకు తెలిసినప్పుడు ఏంటి ఈ ఏజుడు ఎవరెత్తను అని చూస్తే మాట్లాడుతుండు, సీతాదేవి గురి నుంచి ఏదనంటే చౌక్ అన్నదా మీకు అని అని మాట్లాడుతుండు.
ఓకే. హ్మ్. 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 అవును. అవును.
మరి అలాంటప్పుడు ఈ రాధా మనోహర్ దాస్ అసహ్యమైన పదజాలంతో బూతు మాట్లాడుతుండు రాధా మనోహర్ దాస్.
హ్మ్.
మరి అతని మీద ఎందుకు కౌంటర్ చేయలేదు?
ఓకే.
ఎంతోమంది మరి రియాజ్ ఎన్కౌంటర్ జరిగింది, అది ఫేక్ అని అందరికీ తెలుసు.
హ్మ్.
మరి రియాజ్ ఎన్కౌంటర్ మీద ఎందుకు మాట్లాడలేదు?
హ్మ్.
అంటే ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడ కాపాడుతున్నారు? మీరు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అని మీకు మీరే పూసుకొని, మీకు మీరే ఒక ట్యాగ్ తగిలించుకొని, ఆ చౌదరి కానీ ఆవిడ ఉంది కదా ఆవిడ కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, లలిత్ కానీ, కరుణాకర్ సుగ్గున కానీ, తర్వాత కరాటే కళ్యాణి గారు కానీ, వీళ్ళందరూ ఒక ట్యాగ్ తగిలించుకొని మీరు దేశానికి చేసే సేవ ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
కరాటే కళ్యాణి గారి మీద పేకాట కేసు అవ్వలేదా నాంపల్లి కోర్టు పరిధిలో?
అయింది.
తర్వాత ఒక బాబుని అంటే అనాథరైజ్డ్గా దత్తత తీసుకుంటున్నాను కేసు అవ్వలేదా శ్రీకాంత్ ఇష్యూలు?
హ్మ్. అవును.
తర్వాత బెంగళూరు రేవ్ పార్టీలో నేను బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి హేమ గారు వేసినటువంటి కేసులో నేను తమన్నా సింహాద్రి తెలుసు కదా ఆవిడ ట్రాన్స్ ఉమెన్, తమన్నా సింహాద్రి గారికి నేను ఇది హేమ గారు తమన్నా సింహాద్రి మీద, తర్వాత హేమ మన కరాటే కళ్యాణి గారి మీద ముగ్గు ఇద్దరి మీద వేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
కూకట్పల్లి కోర్టులోనే నడుస్తుంది. నేను తమన్నా సింహాద్రి గారికి ఇది వాదిస్తుంటే ఆ కరాటే కళ్యాణి గారికి వేరే వాళ్ళు వాదిస్తున్నారు.
హ్మ్.
సో మరి ఇట్లా మీ మీద కేసులు లేవా?
ఓకే.
మీ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా అంత మంచిగా ఉందా?
హ్మ్.
నిన్న అంటే మొన్న పంజాగుట్ట పిఎస్లో మాట్లాడుతున్నాడు, వాడు దేశద్రోహి, ఆడు ఇది ఇది.
ఓకే.
మరి ఎంతోమంది ముస్లిమ్స్ మీద దాడి చేసి ఎంతోమందిని అన్యాయంగా చంపేస్తున్నారు, మరి వాళ్ళ మీద మీరెందుకు మాట్లాడరు?
హ్మ్.
ఎంతోమంది క్రైస్తవ మిషనరీస్ మీద మా ఉండి ఎంతోమంది క్రైస్తవ మిషనరీస్ని ఈ దేశానికి వచ్చి సేవ చేసి ఉన్నటువంటి వాళ్ళ మీద ఎంతో బురద జల్లుతుంటే, ఈరోజు ఎడ్యుకేషన్ అందించిన వాళ్ళ మీద బురద అక్కడ వరకు ఎందుకండి, భారతరత్న మన ఎవరైతే ఉన్నారో మదర్ తెరీసా గారిని కూడా అసహ్యమైన మాటలు మాట్లాడుతుంటే మరి మీరు ఎక్కడికి వెళ్ళారు అప్పుడు?
అవును.
ఏ అంటే ఏ రంధ్రంలో దాక్కున్నారు?
అంటే ఇప్పుడు నా అన్వేషణ గారు సీతాదేవి, ద్రౌపది గారి మీద ఇట్లా మాట్లాడినందుకు కేసు ఫైల్ చేయడం జరిగింది. సో వీళ్ళు కూడా క్రిస్టియానిటీ మీద, ముస్లిం వాళ్ళ మీద కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అదే ఎగ్జా ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ అదే, నా క్వశ్చన్ అదే.
మరి వీళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలంటున్నారు మీరు.
చాలా ఇప్పుడు కరాటే కళ్యాణి గారి మీద legal aid council member Sarojini Bhaskar గారు కేసు వేశారు మూడేళ్ల క్రితం.
అవును.
క్రైస్తవ మహిళల్ని అన అంటే అసహ్యంగా మాట్లాడుతుంది, తిడుతుంది. మరి దాని మీద ఎంతవరకు ఎఫ్ఐఆర్ అయింది? కానీ ఇంతవరకు ఏ సెక్షన్ లేదు.
రాధా మనోహర్ దాస్ గారు కూడా క్రిస్టియన్స్ మీద.
రాధా మనో అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు ఆయన కేసు రాధా మనోహర్ దాస్ మీద, కరుణాకర్ సుగ్గున మీద, తర్వాత లలిత్ మీద, వీళ్ళందరి మీద పెట్టారు. అప్పుడు నేను ఆ పాస్టర్ అజయ్ బాబు కేసులో అతనికి బెయిల్ తీసుకొచ్చినప్పుడు, అతని చంచల్గూడ జైలుకి వెళ్ళి కలిసినప్పుడు కూడా నేను మీడియాతో చెప్పి మీడియాకు కూడా ఇచ్చా ఎఫ్ఐఆర్ కాపీలు. మరి వాళ్ళ మీద వేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీలకి ఏంటి ఇంతవరకు యాక్షన్ తీసుకుంది మరి పోలీస్ వ్యవస్థ?
ఓకే. తీసుకోలేదు.
అంటే అంటే ఇక్కడ ఏంటంటే ఇక పది మంది కలిసి, పాత సామెత ఒకటి ఉంటుంది, పది మంది కలిసి అబద్ధాన్ని అంటే నిజాన్ని అబద్ధం అన్నా అది అబద్ధం నిజమైపోతుంది.
ఓకే.
ఇప్పుడు పది మంది ఒక అబద్ధాన్ని ఇది నిజం అని మాట్లాడితే సమాజంలో అది నిజమైపోతుంది. సో ఎట్లాంటి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో, ఈ అద్దెకి తెచ్చుకునే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, ఏది పొట్టబోసుకోవడానికి పొట్టకొక రంగులు మార్చి ఈ బ్యాచ్ ఏదైతే ఉందో, వీళ్ళందరూ నిజంగా మీకు అంత దూరదృష్టి ఉంటే, మీకు అంత దేశభక్తి ఉంటే, మీకు అంత హిందుత్వాన్ని కాపాడాలి అనుకుంటే, ఎంతోమంది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి హిందూ కుటుంబాల్లో ఉన్నటువంటి కడుపేదలైన పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించండి, వాళ్ళ గురించి మాట్లాడండి, సమస్యల గురించి మాట్లాడండి, పొల్యూషన్ సమస్యల గురించి మాట్లాడండి, రేపుల గురించి మాట్లాడండి, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి మాట్లాడండి, ముస్లిం మైనారిటీస్ మీద జరుగుతున్న దాడుల గురించి మాట్లాడండి, చిన్నపిల్లల మీద పాక్సో కేసుల మీద మాట్లాడండి, వాటి మీద ఫైట్ చేయండి.
ఓకే. ఓకే. ఓకే.
మీరందరూ డబ్బులు పోగేసి డబ్బులు జోలి బట్టి అడుక్కొచ్చి వాళ్ళకి న్యాయం జరగటానికి బాధితులకి సహ ఆర్థిక సహాయం చేయండి. ఇవేం చేయరు.
చెయ్యరు.
నీ వీళ్ళు మంచిగా మేకప్ వేసుకుని వచ్చి మీడియా ముందుండి చక్కగా సరదాగా ఏదో బూతులు మాట్లాడేసి అదొక పరిపాటైంది.
ఓకే.
ఇప్పుడు నా అన్వేషణ గారు బూతు మాటలు మాట్లాడుతున్నారు, మరి కరాటే కళ్యాణి గారు మాట్లాడేదేంటి?
ఓకే. అవును.
శ్రీరంగనీతుల.
ఓకే.
మరి కరుణాకర్ సుగ్గున మాట్లాడేవేంటి? తర్వాత అందరికంటే దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్న రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడేదేంటి? అతనికి అంత పెద్ద వయసు ఉందే, అసలు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉందా ఆయనకి? ఒక పబ్లిక్గా ఒక సోషల్ మీడియాలో అరే చిన్నజీయర్ స్వామి ముట్టుకోడు అతన్ని, ఆ, చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి అడగండి, చిన్నజీయర్ స్వామిని ముట్టుకోమనండి క- రాధా మనోహర్ దాస్ని.
ఓకే.
మరి అతను హిందువు, ఇతను హిందువే కదా.
హ్మ్. అవును.
చూడండి, ఇక్కడ ఏంటంటే ఆది కాలం నుంచి కూడా హిందూ మత గ్రంథాల్లో ఉన్నటువంటిది ఏంటంటే, అంటే not only అంటే హిందూ అని కాదు, బ- మహాభారతం, కురుక్షేత్రం, ఇట్లా ప్రతి దాంట్లో మనుధర్మశాస్త్రం ప్రతి దాంట్లో ఉన్నది ఏంటంటే శూద్రుడు, శూద్రుడు, శూద్రుడు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మరి ఈరోజు కరాటే కళ్యాణి గారు శూద్రులే, ఆ, మిగతా లలిత్ గారు, రాధా మనోహర్ దాస్ వీళ్ళందరూ కూడా శూద్రులే కదా.
హ్మ్.
మరి యాక్చువల్గా మీరు కాపాడుతున్న మీ హిందూ ధర్మంలోనే మీకు సరైన పీట లేదు, మీకు మీకు ఒక సరు సముచిత స్థానం లేదు.
హ్మ్. అవును.
మీరే శూద్రులు. మీ ఇంట్లో భోజనం చేస్తే సమస్త ఆ, మలాన్ని భుజించ భుజించినట్లు లెక్క అని చెప్పి మీ హిందూ ధర్మం చెప్తుంది.
హ్మ్. అవును.
మరి శూద్రుడు చదువుకోకూడదని చెప్తుంది.
హ్మ్.
శూద్రుడు ఏనుగుల మీద కప్పుకున్న బట్టలు తప్ప వాళ్ళు వేరే వస్త్రాలు ధరించకూడదని అంది. మరి వీళ్ళందరూ శూద్రులే కదా.
ఓకే. హ్మ్.
ఇతను నిజంగానే హిందూ అయితే, మరి ఇతను కూడా సమానం అయితే చిన్నజీయర్ స్వామి ఎందుకు ముట్టుకోడు రాధా మనోహర్ దాస్ని?
హ్మ్. హ్మ్. ఓకే.
Not only నా రాధా మనోహర్ దాస్, మిగతా వాళ్ళని ఎవరినైనా ఎందుకు ముట్టుకోడు?
హ్మ్. ఓకే.
ఎవరికైనా సరే ఫ్రూట్స్ ఇవ్వాలన్నా ఇట్లా చేసేస్తారు.
హ్మ్.
మరి ఏంటి మీ హిందుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం ఇదేనా? మరి మీరు మీది మీరే కడుక్కోలేనప్పుడు వేరే వాళ్ళ మీద ఎందుకు బురద జల్లడం?
హ్మ్.
ఈరోజు ఆ, ఏదైతే ఇప్పుడు నాన్ వేషణ గారు ఉన్నారో అతను మాట్లాడిన దాంట్లో నాకు నాకు స- నాకు తెలిసినంతవరకు తప్పే లేదు.
హ్మ్. అవును. అంటే ఇప్పుడు సార్, నా అన్వేషణ గారు ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ ఆపినందుకు గవర్నమెంట్ సత్కరించలేదు, ఏం చేయలేదు. అలాంటప్పుడు ఇలా మాట్లాడినప్పుడు కూడా శిక్షించే అర్హత గవర్నమెంట్‌కి లేదు అని చాలా మంది కామెంట్ పెడుతున్నారు.
హ్మ్. అలా ఏం లేదండి. ఇప్పుడు నా అన్వేషణ గారిని కూడా నేను ఏదో కొ- ఏదో ఈ యాదవ్, సన్నీ యాదవ్, ఏదో భయ్య అట్లా ఇంకెవరినో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని తిట్టినప్పుడు నేను నా అన్వేషణ గారిని విమర్శించా.
హ్మ్. అవును. భయ్యా సన్నీ యాదవ్. ఓకే.
ఎందుకంటే ఒక వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళని మాట్లాడడం అది తప్పు, అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు.
ఓకే. హ్మ్.
సో ఆ విషయంలో నా అన్వేషణ గారికి ఎప్పుడు కూడా ఆయన way of language, body language అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది అతని నేచర్.
ఓకే.
మరి అతను కరెక్ట్ పద్ధతి కాదు.
హ్మ్.
అతను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినప్పుడు, హీరో అయినప్పుడు అతను తా చెయ్యని తప్పుకి మీరు ఆపాదిస్తున్నారు.
హ్మ్.
అతను సీతాదేవి గారిని బూతులు తిట్టల, రేప్ అనే పదం వాడిండు.
హ్మ్. అవును.
ఎందుకు వాడిండు? సీతాదేవిని ఆ, అంటే ప్రయత్నం చేసిండు. ఆయన పరిస్థితి ఏమైంది?
ఓకే.
రావణుడి పరిస్థితి అని అండు.
హ్మ్.
ద్రౌపదిని చెరపట్టాల్సిన వాళ్ళు చెరపట్టిన కౌరవుల పరిస్థితి ఏమైందని అని అండు.
అవును. హ్మ్.
దానికే మీకు ఓ అది ఇదైపోతే మరి అడుక్కున్నోడు, కుక్క, ఆ, అంటే లా లకారంతో లా భాషతో మాట్లాడినటువంటి మరి రాధా మనోహర్ దాస్ గాని, ఇప్పుడు నాన్ విష్ణ గారి గురించి మాట్లాడుతున్నటువంటి కరాటే కళ్యాణి గారి మీద మరి ఎందుకని యాక్షన్ తీసుకోవట్లేదు?
హ్మ్. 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 హ్మ్.
ఆవిడైతే దేశద్రోహి. అసలు దేశద్రోహి ఎందుకు? ఫస్ట్ వీళ్ళందరికీ ఏంటంటే ఈ భజన బ్యాచ్ వీళ్ళంతా ఏంటంటే వీళ్ళందరికీ ఏంటంటే మీడియాలో కనిపించాలి, ఫేమస్ అయిపోవాలి.
ఓకే. హ్మ్.
కానీ ప్రజలు కానీ ప్రజలు చదువుకున్న వాళ్ళకి ఏదైతే రాజ్యాంగం ఏదైతే భారత సంవిధానం ఏదైతే ఉందో దాన్ని చదివిన వాళ్ళకి వీళ్ళందరూ వెర్రి వాళ్ళకి కనబడతారు.
ఏ టాపిక్ వస్తదా మాట్లాడదాం. ఓకే.
నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు సమాజం పట్ల గౌరవం, ప్రేమ, ఆప్యాయతలు ఉంటే హిందువుల పట్ల జరిగిన దాడుల మీద ప్రవర్త అంటే మీరు మాట్లాడుతున్న ఇప్పుడు అంటే హిందువుల పట్ల దాడులు జరగట్ల, మాటలు మాట్లాడినప్పుడు మీరు రెస్పాండ్ అవుతుంటే మరి క్రైస్తవులను కొట్టి బట్టలోడు తీసి చర్చిలు కూలగొట్టి అసహ్యమైన మాటలన్నీ వాళ్ళని కొట్టి చంపేస్తున్నారు. మరి మీకు దమ్ముంటే వాళ్ళ గురించి మాట్లాడండి, అందులో ఉన్న హిందువులు మరి మీరు మీరు విమర్శించండి. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది భారతదేశం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్రం, భావ ప్రకటన ఉంది, మత స్వాతంత్రపు హక్కు ఉంది. ఖచ్చితంగా మతాన్ని ప్రతి ఒక్కళ్ళు ప్రచారం చేసుకునే హక్కు వాళ్ళకు ఉంది. క్రైస్తవులకి మత ప్రచారం హక్కు ఉంది, హిందువులకి మత ప్రచారం హక్కు ఉంది. సో ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు భారత సంవిధానం కనిపిస్తుంది. నువ్వెవడో వద్దంటానికి. సో మరి హిందువులు దాడి చేసినప్పుడు మరి వాళ్ళకి ఎగెన్స్ట్గా ఎందుకు మాట్లాడలేదు? ఈ ఏజుడ్ అనే ఒక అబ్బాయి, ఒక యూట్యూబ్ ఛానల్ అబ్బాయి ఉన్నాడు. అతను నాకు చూస్తే ఏదో సినిమా స్క్రిప్ట్ రాసుకుని చదివినట్లుగా చదువుతారు. సీతాదేవిని అంటే చూక్ అంత అన్నప్పుడు మరి అతనికి కనిపించలేదా మిగతావి ఇవన్నీ జరిగినప్పుడు? మరి రాధా మనోహర్ దాస్కి ఎగెన్స్ట్ ఎందుకు మాట్లాడలా? అంటే ఒక ఫేమస్ అయినటువంటి ఒక ప్రపంచ యాత్రికుడు పేరు పెట్టుకొని ఇండియా మొత్తం ఫేమస్ అయినటువంటి ఒక వ్యక్తి మీద బురద జల్లితే మేము కూడా ఫేమస్ అవుతాం అనే ఒక భ్రమలో ఉన్నారా? లేదంటే అరే పొలోమంటూ మనం ఇప్పుడు మాట్లాడాలి, మనం మాట్లాడితే అందరూ మనల్ని చూస్తారు, మన నవ్వుకుంటారు, మీరు అందరినీ జోకర్లు అనుకుంటారు. చూడండి, చదువుకున్న వాడు ఎవడైనా సరే ఈరోజు అదే హిందుత్వం కదా శూద్రులకి చదువును దూరం చేసింది, అదే హిందుత్వం కదా ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ అంటే గుర్తింపు కోల్పోవడానికి కారణమైంది. సో హిందుత్వంలోని చాలామంది ముసుగు వేసుకొని ఆ హిందుత్వం అరాచకాలు చేస్తున్నారు. సో నిజమైన హిందుత్వం ఎప్పుడు కూడా అలా మాట్లాడదు, అలా చేయదు. నిజమైన హిందుత్వంలో ఉన్న మాధుర్యం హిందువుల్ని అంటే హిందూయేతరుల్ని హింసించమని చెప్పదు. మానవ సేవే మాధవ సేవ అంటుంది హిందూ ధర్మం. అంత గొప్పగా మరి అనేక మంది గురించి చెప్పినప్పుడు మరి ఏడ చేస్తున్నారు మీరు మాధవ సేవ? ఎక్కడ మానవ సేవ ఎక్కడ చేస్తున్నారు? అంటే మనుషులకి, పూర్ పీపుల్కి, నీడెడ్ పీపుల్కి సేవ చేస్తే అది దేవుడికి సేవ చేసినట్లు అని చెప్పేస్తున్నా అంటున్నారు కదా. మరి మీరు ఎక్కడ దేవుడికి సేవ చేస్తున్నారు? ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వస్తున్నారు, అరుచుతున్నారు, గోల చేస్తున్నారు, ఫేమస్ అవ్వాలని ఏదో అన్న. కానీ వాస్తవంగా చదువుకున్న సామాజిక వర్గానికి వీళ్ళందరూ కూడా వెర్రివాళ్ళలాగా పిచ్చివాళ్ళలాగే కనిపిస్తారు.
సార్ ఇప్పుడు థాయిలాండ్ పోలీసులు పట్టేసుకున్నారు, అరెస్ట్ చేసేస్తారు, ఇండియాకి తెచ్చేస్తారు, నా అన్వేషణ తెచ్చి ఉరి తీసేయాలి, ఇవన్నీ చెప్తున్నారు కదా.
Bullshit thing. ఎట్లా చేస్తారండి? ఇండియాలో కేసు అయితే థాయిలాండ్ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు? థాయిలాండ్ ఏమన్నా అంటే ఈ మినిస్టర్లు వాళ్ళు చెప్తే గవర్నమెంట్ సెక్యులర్ కంట్రీ అండి. ఇక్కడ కూడా సెక్యులర్ అనే పదం తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఎవరండి చేయడానికి? వీళ్ళు థాయిలాండ్ వెళ్ళి చేసి పోలీసులు కంప్లైంట్ చేస్తారా? అసలు వీళ్ళు తెలుగు రెండు రాష్ట్రాల్లో భజన బ్యాచ్లకు తప్ప మిగతా ఎవరికన్నా తెలుసా? వీళ్ళు అసలు మనం ఒకరు విమర్శించాలంటే మన వ్యక్తిత్వం ఎలాంటిదని వాళ్ళు వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకుంటున్నారా?
ఏ థాయిలాండ్ పోలీసులు ఏం అరెస్ట్ చేయలేదు, నా అన్వేషణ గారిని అరెస్ట్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ ఒకవేళ వచ్చినా తనకి ఫో అంటే ఫార్టీ వన్ ఏ ఇచ్చేస్తారు, తనకి అతను రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిచ్చివాడు ఎవరో లేరు ఈ రోజులలో.
అంటే ఇప్పుడు మీరు నా అన్వేషణ కరెక్ట్ అంటున్నారా? రాంగ్ అంటున్నారా?
Correct, hundred percent correct.
Correct.
Yes.
Correct అన్నప్పుడు మరి అతను సారీ వీడియోస్ ఎందుకు పెట్టారు?
ఏమండి?
అతనే ఒప్పుకొని నేను మాట్లాడింది తప్పు అని వీడియోస్ చేస్తే సారీ చెప్తూ మీరు ఎలా కరెక్ట్ అంటున్నారు?
ఆ! ఇప్పుడు నేను అదే అన్నా కదండీ. ఎంద ఆ! నేనే నేను అదే చెప్తున్నా. ఎలా అంటే పది మంది కలిసి ఒక నిజాన్ని అబద్ధం అంటే అది అబద్ధం ఎలా అవుతుందో, వంద మంది, రెండు వందల మంది ఒక బ్యాచ్ అంతా కూడా వేసుకొని పడిపోతుంటే తను ఆ విషయాన్ని సద్దుమణిగించాలంటే సారీ చెప్పాల్సిందే కదా.
హ్మ్. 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 అంటే తను చేసింది కరెక్టే అని తను స్టాండ్ తీసుకుంటే సరిపోతుంది కదా!
ఏమండి భూత చూడండి, అ- అతను చేసింది నేను చేసింది తప్పే అని అనలా ఆయన వీడియోలలో.
హ్మ్.
హ్మ్. నేను అన్నది తప్పైతే క్షమించండి అండు.
హ్మ్.
అంటే మీ మనోభావంలో అది తప్పైతే నన్ను క్షమించండి అంటే నేను అన్నది తప్పు నన్ను ఆయనలా. ఇంకొక విషయం ఏంటంటే ఆయన సీతాదేవి గారి గురించి కానీ ద్రౌపది గారి గురించి కానీ అసహ్యంగా మాట్లాడలేదు.
ఓకే. హ్మ్.
సరే, తన ప్రీవియస్ వీడియోస్లో ఏదన్నా విషయాల గురించి చెప్పేటప్పుడు ఆయన ఒక ఎంటర్టైన్మెంట్ పర్సన్. ఇప్పుడు ఫర్ సపోజ్ మనకి ఉప్పల్ బాలు ఉన్నారు.
అవును.
ఉప్పల్ బాలు తను చేసే ఫన్నీ వీడియోస్ని మనం చూస్తూ ఎంజాయ్ చేస్తాం.
హ్మ్.
అంతేగాని ఉప్పల్ బాలుని ఇన్స్పిరేషన్గా తీసుకుని అలా అవ్వాలని అనుకుంటారా?
కాదు.
అలాగే నాన్ విష్ణు కూడా చాలామంది ఎందుకు ఫాలో అవుతారంటే తను చూపించే విషయాలు కానీ అవన్నీ కొత్తగా ఉంటాయి, కంటెంట్ వేరుగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. అవును.
డిఫరెంట్ కంట్రీస్ వెళ్తారు, మడగాస్కర్ ఇట్లా రకరకాల కంట్రీస్ వెళ్తారు.
హ్మ్. హ్మ్.
తన కంటెంట్ అంతా డిఫరెంట్గా ఉంటాడు. తన వే ఆఫ్ లాంగ్వేజ్ కూడా ఎట్లా ఉంటుందంటే ఫన్నీగా ఉంటుంది కాబట్టి, తను చూపించేది ఇన్ఫర్మేటిక్గా ఉంటుంది కాబట్టి, కన్స్ట్రక్టబుల్గా ఉంటుంది కాబట్టి చూస్తారు.
హ్మ్. అంటే ఆ ఇన్ఫర్మేషన్ థింగ్స్ చూపిస్తూ చేయొచ్చంటారా?
ఆ! నేను అదే అంటున్నానండి.
హ్మ్.
పూర్తిగా వింటే ఇప్పుడు దాన్ని ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌గానే చూడాలి తప్ప, తను నా అన్వేషణని ఆహ్, అంటే ఆహ్, నేను అతన్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటా అనేది ఎవరు రారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే ఒక ఎంటర్‌టైన్‌మెంట్ కోణంలో ఉన్నప్పుడు దాన్ని ఎంటర్‌టైన్‌మెంట్‌గానే తీసుకోవాలి. మరి అలాంటప్పుడు రకరకాలైనటువంటి అసహ్యమైన బూతులతో చేస్తున్న జబర్దస్త్‌ని చూసి ఎందుకు సంతోషపడుతున్నారు?
హ్మ్.
మొన్న రాశి గారు కూడా మాట్లాడారు అనసూయ గారి గురించి.
అవును. మాట్లాడారు.
మరి అది ఎలా కామెడీ అయింది?
హ్మ్.
ఇది ఎలా కామెడీ కాలేదు?
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ ఏంటంటే తీసుకునే విధానాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి.
ఓకే.
ఇప్పుడు అడ్వకేట్ సుబ్బు అనే వ్యక్తి సమాజంలో అందరికీ నచ్చకపోవచ్చు. కానీ చదువుకున్న వర్గానికి, జ్ఞానవంతుల వర్గానికైతే నేను నచ్చుతా కదా!
హ్మ్. అవును.
నిజమైనటువంటి మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటప్పుడు అలా ఉన్న ప్రజల వర్గానికైతే మనం నచ్చుతాం కదా! నేను అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చాలని ఏం లేదు.
హ్మ్. లేదు.
ఈవెన్ నా భార్యకి కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ నచ్చాలని ఏం లేదు. So, నేనేమంటానంటే ఎవరి వారి వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరి వారి స్వభావం వాళ్ళది, వాళ్ళ వ్యక్తిత్వం, భావజాలం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉండొచ్చు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ నా అన్వేషణ మోస్ట్ ప్రాబబ్లీ నాకు తెలిసి ఇండియాలో ఉన్నటువంటి విషయాల గురించి మాట్లాడండి.
అవును.
ఈ పొల్యూషన్ లేదా మన దగ్గర?
రేపులు జరిగిపోతాయి అన్నారు.
రేపు ఆ! భారతదేశం స్త్రీలకి అత్యంత ప్రమాదకర దేశం, మీకు తెలుసా?
హ్మ్. హ్మ్.
మానవ అక్రమ రవాణాలో మన దేశం చాలా అంటే ముందుంది.
హ్మ్. ఓకే.
మరి ఈరోజు బీఫ్ ఎక్స్పోర్ట్లో భారతదేశం మొదటి రెండు స్థానాల్లో ఉంది. మరి దాని గురించి కరాటే కళ్యాణి గారు వాళ్ళని, ఈ రాధా మనోహర్ దాస్ సన్యాసి నాద రాధా మనోహర్ దాస్ గారిని మాట్లాడమనండి.
హ్మ్.
ఓకే.
ఎవరు?
అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చెప్తుంది జనాల ఇష్యూ, ఈ రేపులు జరుగుతున్నాయని అతను చెప్పడం వల్ల వాటిని కప్పిపుచ్చడం కోసం వీళ్ళు డిబేట్లు పెట్టి వాటిని కప్పిపుచ్చకుండా నా అన్వేష్ గురించి ఈ సీతమ్మదేవి ద్రౌపది అంటూ మాట్లాడుతున్నారు.
హ్మ్. ఆయన ఆయన చేసే కంటెంట్ అది ఆయన చేసే కంటెంట్ ఎప్పుడు కూడా బాగుంటుంది.
ఓకే.
అతను ఎప్పుడు కూడా స్ట్రైట్గానే క్వశ్చన్ చేస్తారు. అతను ఎప్పుడు ఏంటంటే చాలా వరకు ఏంటంటే మొహం మీద చెప్తే నచ్చదు అన్నట్టుగా అతను మొహం మీద చెప్తారు. జరగట్లేదా? ఎంతోమంది మైనర్ పిల్లలు భారతదేశంలో చూడండి, నార్త్ ఈస్ట్ కంట్రీలో మీరు ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం చూస్తే దాదాపుగా అట్రాసిటీ కేసులలో ఇప్పటికి శిక్ష పడ్డది లేదు.
అవును.
ఎంతోమంది అమ్మాయిల గ్యాంగ్ రేపులు చేస్తే వాటికి శిక్ష పడ్డది లేదు. అక్కడి వరకు ఎందుకండి, బిల్కిస్ బాను కేసులో రేపులు చేసిన వాళ్ళు ఎవరు? అందరూ హిందువులే. మరి వాళ్ళని తీసుకొస్తే వాళ్ళకి దండలేసి వాళ్ళు ఏదో గొప్ప ఘనకార్యం చేశారని చెప్పి ఊరేగింపుగా తీసుకొచ్చింది ఎవరు? హిందూ సోదరులు కదా. మరి బిల్కిస్ బాను కేసులో ఎంత పైశాచికంగా చేశారు? దాంట్లో క్రైస్తవులా ఉంది, ముస్లింలా ఉంది.
అంటే టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్సేనంట కదా!
ఎందుకు అంటారండి? తప్పది. టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్స్, ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు అయితే మరి హిందుత్వం భావజాలం పూసుకొని హిందువులందరూ రెచ్చగొడుతున్న వీళ్ళు కూడా టెర్రరిస్టులతోనే సమానం.
ఇప్పుడు చాలా మంది డిబేట్స్ లో కూర్చొని ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు, ఈ క్రిస్టియన్స్ వాళ్ళు మత మార్పిడులు చేస్తుంటారు అని మాట్లాడుతున్నారు కదా.
ఎట్లా అవుతారు? క్రిస్టియన్స్ వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అని అని చెప్పేసి అన్నారు కదా, మంచి క్వశ్చన్. భారతదేశానికి విద్యా వ్యవస్థ హిందూయిజం తీసుకొచ్చిందా? వైద్య వ్యవస్థ శూద్రులకి, శూద్రులు అంటే ఏంటండి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఈ మూడు కులాల వాళ్ళు తప్ప మిగతా ఎన్ని వేల కులాలు ఉన్నా, ఎన్ని వందల కులాలు ఉన్నా వాళ్ళందరూ శూద్రులనే కదా. అంటే Karate Kalyani శూద్రురాలే కదా, రాధా మనోహర్ దాస్ శూద్రుడే కదా. మరి మిగతా వాళ్ళందరూ కూడా ఏది ఈ కరుణాకర్ సుగ్న, తర్వాత లలిత, వీళ్ళందరూ శూద్రులే కదా. ఈ ఆమె పేరు చౌదరి, ఆమె పేరు నాకు గుర్తుకు రావట్లేదు, ఆమె పేరు ఏందో ప్లీజ్ తెలిస్తే మీరే చెప్పండి. ఆవిడైనా సరే ఆమె పేరు ప్రియా చౌదరి, ప్రియా చౌదరి.
ప్రియా చౌదరి.
వీళ్ళందరూ మరి శూద్రులే కదా. మరి వీళ్ళు ఎక్కడి నుంచి చదువు చదువుకున్నారు? ఎవరి ద్వారా ఈ చదువు వచ్చింది? సావిత్రిబాయి పూలే గారి ఈ భారతదేశానికి మొట్టమొదటిగా స్త్రీ అంటే టీచర్ అంటే పాఠశాల పెట్టారు. ఆవిడకి ఎవరు చదువు చెప్పారు? ఆవిడ ద్వారా ఎంతోమంది స్త్రీలకు చదువు చెప్పింది. ఆమె ఎక్కడ విద్య నేర్చుకుంది? అంటే ఈ హిందూయిజం మీద అట్లా చేస్తున్నారు, హిందూయిజం మీద అట్లా ఈ మాట అన్నారు ఆ మాట అంటున్నారు అని అని అంటున్నారు. అసలు హిందూయిజం మీద ఈ మాట అంటున్నారు అని చెప్పి మీకు ఒక జ్ఞానం రావడానికి, విద్య నేర్పించినటువంటి ఈ విద్య రావడానికి కారణమైన వాళ్ళు ఎవరు? క్రైస్తవులే కదా. ఈరోజు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఈ ఉన్నత సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారో, అంటే దీంట్లో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులే. మిగతా వాళ్ళు కమ్మ, రెడ్డి, కాపు, వెలమ, బలిజ, మాల, మాదిగ, డక్కలి, పంబలి, వీళ్ళందరూ శూద్రులే.
ఓకే.
తర్వాత వచ్చిన తర్వాత మనుధర్మశాస్త్రంలో అతి శూద్రులుగా మళ్ళీ కొంతమంది ఐదవ వర్ ఐదవ వర్ణం అని చెప్పేసి వీళ్ళని డివైడ్ చేశారు అన్నట్టు. సో ఏంటంటే వీళ్ళందరూ శూద్రులే. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి చదువు నేర్చుకున్నారు?
మనుధర్మశాస్త్రం ప్రకారం, తర్వాత మహాభారతం, తర్వాత వీటిలలో కొన్ని హిందూ మత గ్రంథాల్లో ఉంటుంది అన్నట్టు, శూద్రుని ఇంట భోజనం చేస్తే సమస్త యొక్క మలాన్ని తిన్నట్టే అని. అంటే ప్రియ చౌదరి గారు కూడా శూద్రురాలే కదా, Karate Kalyani గారు శూద్రుడే కదా, నేను కూడా శూద్రునే కదా.
అవును.
అప్పుడు మరి రెడ్డిస్ అందరూ, వెలమస్ అందరూ, తర్వాత కమ్మోళ్ళు అందరూ, మాలోళ్ళు, మాదిగోళ్ళు అందరూ, ముస్లిం, ఇక అందరూ శూద్రులే కదా. మరి మరి ఇక అలాంటప్పుడు మన ఇంటికి వచ్చి ఎవరైనా భోజనం చేస్తే వాళ్ళు మలం తిన్నట్టంటే మనకే కదా అవమానం. మరి అంటే అలాంటి మాటలు చెప్తున్నటువంటి కొంతమంది హిందువులు ఎవరైతే తనలోని నిజాయితీని తెలుసుకోకోకుండా, అసలు హిందుత్వం యొక్క సారాంశం తెలుసుకోకుండా, మనుధర్మశాస్త్రం గురించి తెలుసుకోకోకుండా ఏ ప్రలోభాలు పలుకుతుంటారు. ఈరోజు భారతదేశానికి విద్యా వ్యవస్థ తీసుకొచ్చింది క్రైస్తవులు, వైద్య వ్యవస్థ తీసుకొచ్చింది క్రైస్తవులు, భుక్తిని అంటే ఏదో పనిని, ఉపాధి కల్పన తీసుకొచ్చింది ఈ క్రైస్తవులు. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ప్రతిదీ కూడా తీసుకొచ్చింది క్రైస్తవులు. నేను ఏమంటానంటే తీసుకొచ్చారు కాబట్టి మనం ఆ మతాన్ని స్వీకరించాలని నేను అనటం లేదు. మీరు శూద్రులుగా చేసి, మీరు వెలివేయబడి, మీరు ఊరవతల బ్రతకాలి అని చెప్పి వెలివేయబట్టి వాళ్ళు చేరదీశారు, ఆదరించారు. ఒక వ్యక్తికి కావాల్సిన నీడ్స్ని, అంటే ఒక వ్యక్తిని ఉన్నతమైనటువంటి గౌరవం కలిగి మనిషి కోరుకునేది ఏంటంటే జీవితంలో గౌరవం. వాళ్ళు ఆ గౌరవాన్ని ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని స్వీకరించారు. మీరే గుళ్ళోకి దళితుల్ని రానిస్తే, మీరే శూద్రుల్ని ఆలయ ప్రవేశం చేయనిస్తే, మీరే శూద్రుల్ని అన్ని విషయాల్లో కలుపుకుని ఉంటే, అసలు కులం అనే ఒక జబ్బు లేకోకుండా ఉంటే వాళ్ళు ఎందుకు క్రైస్తవ్యంలోకి వెళ్తారు, ముస్లిమ్స్కి వెళ్తారు, రకరకాల బుద్ధిజం, సిక్కిజంలోకి వెళ్తారు? సో మీరు చేసిందే కదా. ఈరోజు వీళ్ళేదో దేశాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా ఈ నా అన్వేషణ తప్పు చేసి, నా అన్వేషణ తప్పు చేసినంటే మరి పరాయి మతాల మీద అటువంటి అసత్య ప్రచారాలు చేసి, బూతులు మాట్లాడి, బూతు కంటెంట్ మాట్లాడి, వాళ్ళ మీద దాడులు చేసి, కొట్టి రక్కి చంపుతున్నటువంటి మీరందరూ ఏంది? మీరు అంతకంటే తీవ్రవాదుల కంటే నీచమైన వాళ్ళు కదా, తీవ్రవాదుల కంటే నీచమైన వాళ్ళు వీళ్ళు.
నా అన్వేషణ అన్ని కరెక్టే మాట్లాడితే మరి ఇండియాలోనే ఉండి అన్ని సరిదిద్దొచ్చు కదా.
ఏమండి, ఒక వ్యక్తి ఒక సిస్టమ్ని నడపగలడా? కానీ ఒక వ్యక్తి సిస్టమ్ను ప్రశ్నించగలడు.
అవును.
మీకు అర్థమైందా నా కంటెంట్? ఒక వ్యక్తి ఒక సిస్టమ్ని నడపలేడు, కానీ ఒక వ్యక్తి సిస్టమ్ని ప్రశ్నించగలడు. సో ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే తప్పు కాదండి, అది రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు. సో కాబట్టి ప్రశ్నించడం ఎవరైనా ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది నన్ను ప్రశ్నించవచ్చు, అది వాళ్ళకు ఉన్నటువంటి హక్కు, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు. సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.